ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఈరోజు శ్రీ శ్రీనివాసుని బ్రహ్మోత్సవము, నారద కలహము, లక్ష్మీ పద్మావతుల సంవాదము, శ్రీనివాసుడు శిలారూపమును దాల్చుట గురించి తెలుసుకుందాము. మొట్టమొదటగా శ్రీ శ్రీనివాసుని బ్రహ్మోత్సవం. శ్రీనివాసుడు తొండమానుడు కట్టించిన ఆలయము ప్రవేశము గావించిన తర్వాత బ్రహ్మదేవుడు స్వయముగా ఆలయం లోపల రెండు అఖండ జ్యోతులు వెలిగించి, ఈ అఖండ జ్యోతులు కలియుగాంతం వరకు వెలుగుచుండుగాక అని ప్రమాణం చేసి శ్రీనివాసుని చూచి, పరమాత్మ, నీకు ఉత్సవము జరిపించవలెనని నాకు ఒక కోరిక కలదు అని చెప్పెను. అందులకు శ్రీనివాసుడు, నీ మాలను కాదనను, లోక కళ్యాణార్థమై మీ ఇష్టమునకు ఎప్పుడునూ కాదనను. అనగా బ్రహ్మదేవుడు మిమ్ములను సేవించిన వారికి సకల సంపదములు కలిగి ఆయురారోగ్యములు కలుగునట్లు వరమిమ్మనగా అందులకు శ్రీనివాసుడు సమ్మతించెను. బ్రహ్మదేవుడు తొండమానుని రావించి, నీవు బ్రహ్మోత్సవమునకు కావలయే వాన వాహనములు చేయించమని కోరగా విశ్వకర్మను రప్పించి వాహనములను తయారు చేయించెను. ధ్వజారోహణము, మత్స్యపందిరి, సర్వభూపాలము, హంసవాహనము, సింహవాహనము, గరుడ వాహనము, గజవాహనము, సూర్యప్రభ, చంద్రప్రభ, కల్పవృక్ష వాహనము, హనుమంత వాహనము, అశ్వవాహనము రథమును చేయించి బ్రహ్మదేవునిచే తిరువీధులయందు ఉత్సవమును జరిపించెను. ఆ ఉత్సవమునకు కర్ణాటక, కాంబోజ, కేరళ, ఆంధ్ర, ద్రావిడ, వంగ, అలింగ, అంగ, మహారాష్ట్ర రాజులు ప్రజలు యందు పాల్గొనిరి. బ్రహ్మ జరిపించిన ఉత్సవము కాబట్టి దీనికి బ్రహ్మోత్సవము అనందురు. ఈ ఉత్సవము ప్రతి సంవత్సరము ఆశ్వయుజ మాసమందు జరుగును. కొల్హాపురంలో ఉన్న లక్ష్మి తన భర్త అయిన శ్రీహరిని తదేక ధ్యానములతో ధ్యానించుచుండ నారదుడు నారాయణ నామము ధ్యానం చేయుచు లక్ష్మీదేవిని సమీపించెను. నారదుని రాక లక్ష్మీదేవి గమనించి, కుశలయా నారదా అని అడిగి, నా భర్త మరల ఏదైనా ఇడుమురుల పాలయ్యనా అని కడుదీపముగా పలుక నారదుడు ఆరం ఆశ్చర్యమును వెలిబుచ్చెను. నేనేమని తెలుపుదుము తల్లి, నీ భర్త పరంధాముడు నీకు తెల్పక నీవుండక పద్మావతిని వివాహమాడి శేషాద్రిలో ఆనందముగా కాలము గడుపుచున్నాడనగా లక్ష్మి మనస్సు ఉండలేక, నారద, నేనుండగా మరొకరిని వివాహమాడుటయు అని ఉద్రేకంతో శేషాచలమునకు చేరెను. శేషాద్రిలో శ్రీనివాసుడు పద్మావతిని వెంట నిలుకొని సమీపములోనున్న కొండలు, నదులు, నందనవనములలో సంచరించుచు వన్యమృగములను మరియు వింత వింత పుష్పములను, జలపాతములను చూసి ఆనందపడుచు ప్రణయన ప్రణయమునకు హద్దులేక ప్రవర్తించుచు నివాస మందిరము ముందు వచ్చి చేరిరి. లక్ష్మీదేవి శేషాద్రి చేరి వీరి ప్రణయ దృశ్యమును చూచినదే ఆవేశము అధికమాయెను. శ్రీనివాసుడు లక్ష్మీదేవిని చూచి నిశ్చేష్టుడాయెను. లక్ష్మీదేవి చెంతకు పద్మావతి పోయి, నీవు ఎవరిదానవు? దంపతులు ఉన్న చోటికి రాతగునా? నీవు ఈ విధముగా నిలుచుట తగదు అన్నంతలో లక్ష్మీదేవి కోపంతో, ముందు వచ్చిన చెవుల కంటే వెనుక వచ్చిన కొమ్ములు వాడికదా?
అన్న సామెతగా ఉన్నదే అని ఒకరికొకరు విమర్శించుకొనుచు యజ్ఞసాక్షిగా పెండ్లాడిన నా భర్తను నీ భర్తయ్య నందువేయని అనేక విధములతో వాదించుచు స్వామిని ఇరువురు ఒత్తిడి చేసిరి. వీళ్లను వారించలేక శ్రీనివాసుడు ఏడు అడుగుల వెనుకకు వేసి పెద్ద ధ్వని కలిగించి శిలగా మారిపోయెను. లక్ష్మీ పద్మావతి శబ్దమునకు వెనుతిరిగి చూడగా శిలారూపము ధరించిన లక్ష్మీ పద్మావతి శ్రీనివాసుల రూపము కనిపించెను. శిలగా మారిన స్వామిని చూచి లక్ష్మీ పద్మావతులు ఇరుప్రక్కల నిలబడి దుఃఖింపసాగిరి. లక్ష్మీ పద్మావతులకు శ్రీనివాసుని యొక్క ఆదేశము. శిలగా మారిన శ్రీనివాసుడు పద్మావతి లక్ష్మీదేవిని చూసి ఇలా అన్నాడు. లక్ష్మి, నీ అంశంలో పుట్టినదే ఈ పద్మావతి. నేను త్రేతాయుగంలో రామావతారం దాల్చినప్పుడు రావణుని చెరలో సీతాదేవి రూపంలో అష్టకష్టములు అనుభవించిన వేదవతియే ఇప్పుడు పద్మావతిగా అవతరించెను. చెర నుండి విడిపించి లోక ఆసనాడు లోక అపవాదు లేకుండుటకు యజ్ఞప్రవేశము చేయించి తిని. అప్పుడు యజ్ఞదేవుడు వేదవతిని సీతను నాకు చూపి ధర్మపత్నిగా స్వీకరించమని కోరగా నీవు నమ్మితివి నమ్మితించితివి. నేను రామావతారంలో ఏకపత్ని వ్రతుడను కనుక కావున కలియుగమున అవతరించి స్వీకరించదనని అభయమిచ్చి తిని. ఆ వేదవతియే ఈ పద్మావతి జన్మించి నన్ను వివాహమాడెను. అదీనుగాక పరమ భక్తురాలు. వివరములు తెలుసుకొనక కయ్యమునకు తలపడితివి. ఆడిన మాట తప్పకుండా నా ధర్మమును నేను చేసి తిని. ఇందు ఎవరి తప్పులేదు అని పలికెను. లక్ష్మీదేవి దివ్యదృష్టితో సర్వమును తెలుసుకొని స్వామివారిని క్షమింపమని ప్రార్థించి పద్మావతిని కౌగలించుకొని, చెల్లి, తెలియక అసూయతో నిన్ను ఏమేమో దూషించి తిని అని అన్నీయు మర్చిపోమ్మని బుజ్జగింప పద్మావతి లక్ష్మీదేవిని కౌగలించుకొనెను. ఓం శ్రీ వెంకటేశాయ నమః. రేపటి వీడియోలో లక్ష్మీ పద్ర పద్మావతిల శ్రీనివాసుని వక్షంలో చేరుట గురించి తెలుసుకుందాము.